హాయ్ వ్యూవర్స్, ఈరోజు టీడీపీ శ్రేణులు ఓ రకంగా షాక్లో ఉన్నారు. కారణం ఇదిగో, ఆనాడు వైసీపీ హయాంలో చక్రం తిప్పినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా, వారిని దూరం పెట్టాలి కూటమి గవర్నమెంట్ అన్నది అంతా అనుకునేది. కానీ 2024 ఆ జూన్లో వీళ్ళు ఎప్పుడైతే అధికారం చెప్తారో అప్పటి నుంచి మీరు క్రాస్ చెక్ చేయండి, జగన్కి కానీ వైసీపీకి కానీ అంటకాగినటువంటి అధికారులు కూడా పోలీసులు కానీ ఐఏఎస్లు కానీ రిమైనింగ్ వాళ్ళు కీలకమైన పదవుల్లో ఉంటే టీడీపీ శ్రేణులు ఇక సోషల్ మీడియాలో అసలు వాళ్ళు ఎవరు, గతంలో ఏం చేశారు, ఇప్పుడు అసలు ఆ పదవులు ఏంటి, అసలు ఎలా సాగుతుంది ఈ రకంగా వీళ్ళకని చెప్పేసి పోస్టులు పెడుతూ ఉంటే, then ఇంకా లోకేష్ దాకా వెళ్ళటమో, చంద్రబాబు గారి దాకా వెళ్ళటమో, పవన్ గారి దృష్టికి వెళ్ళటం అయ్యి then ఇక అప్పుడు వాళ్ళని అక్కడి నుంచి వేరే చోటకి బదిలీ చేయటం ఇలా జరుగుతుంది. ఇలా కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమంది వచ్చేసి విఆర్ అంటే వేకెంట్ రిజర్వ్ అన్నట్టు అంటే హెడ్ ఆఫీస్కి అటాచ్ అయ్యారు, ఇంకొంతమంది ప్రాధాన్యత లేనటువంటి పోస్టులో ఉన్నారు. బట్ అయినా సరే కొంతమంది మాత్రం కీలకమైన పదవుల్లో ఉంటూ ఉన్నారు. వారిలో ఇప్పుడు విజయానంద్ అని చెప్పేసి ఏపీ చీఫ్ సెక్రటరీగా సెలెక్ట్ అయి ఉన్నారు. సో విజయానంద్ 1992 బ్యాచ్. ఇతనుకి సంబంధించి మొన్న సెకీ ఒప్పందం, solar energy corporation of India ఉంది కదా, ఇది భారతదేశానికి సంబంధించింది. మన జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కనుక వచ్చినట్టయితే అసలు రాష్ట్రానికి సంబంధం లేదు. ఈ Adani Power అన్నది ఏదైతే ఉందో అది వచ్చేసి ఈ సెకీకి ఇస్తారు, సెకీ దగ్గర రాష్ట్రం కొనుగోలు చేసిద్ది, అసలు ఇందులో నన్ను తప్పెట్టేది ఏంటి, నాకు ఇంకా సన్మానం చేయాలబ్బా అన్నాడు కదా. దానినే సూపర్ అసలు ఎక్స్ట్రాడినరీ అన్నట్టుగా చెప్పినటువంటి వ్యక్తి గతంలో ఎవరంటే ఈ విజయానంద్. ఏ టీడీపీ వాళ్ళైతే, ఏ జనసేన వాళ్ళైతే సెకీతో ఒప్పందం చేసుకోవటం వెనక భారీ కుట్ర ఉంది. క్లియర్గా ఫెడరల్ గవర్నమెంట్ సంస్థ అమెరికాలోనే 1750 కోట్లు దాదాపు ఈ జగన్మోహన్ రెడ్డికే వచ్చింది. That means Andhra Pradesh ప్రభుత్వానికి ఇచ్చని చెప్పేసి వాళ్ళే చెప్పారు. ఆనాడు సీఎంగా జగన్మోహన్ రెడ్డి, సో ఈయనకెళ్ళే అండ్ ఆ ఒప్పందం జరగడానికి ముందు అదానీ వచ్చాడు, వీళ్ళతో కలిసి వెళ్ళాడు. అండ్ అలా జరిగిన తర్వాతనే పోర్టులో వాటాలు కావచ్చు, సెకీతో ఒప్పందాలు కావచ్చు, చాలా జరిగి. ఆనాడు విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సైతం నాకు రైట్ ఫోన్ చేసి సంతకాలు అన్నారు, కాదు కూడదన్నాను. దాన్ని క్యాబినెట్ మీటింగ్లో పెట్టి వాళ్ళు ఆమోదింపు చేసుకున్నారని చెప్పేసి ఆయన ఇలా మొత్తం చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ కనిపిస్తున్నది ఏంటంటే ఐఏఎస్ అధికారులు ఎవరంటే విజయానంద్ కనిపిస్తా ఉన్నాడు. సో ఏదైతే తప్పు పట్టిందో టీడీపీ జనసేన వాళ్ళు, అక్కడ కనిపిస్తున్న విజయానందే. ఈవెన్ విజయానంద్ గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు 2019కు ముందు కూడా ట్రాన్స్లో సంబంధించేసి సీఎండీగా చేస్తున్నారు అండ్ జెన్కోకి సంబంధించి ఎండీగా చేస్తున్నారు. ఇంధన శాఖ కార్యదర్శి అన్నప్పుడు ఒక రకం చెప్పాలంటే ఎందుకు ఎనర్జీ రిలేటెడ్ వచ్చేసి మంచి గ్రిప్ ఉంది, అవేర్నెస్ ఉంది. వాస్తవానికి ఇతనికి వివాదరహితుడిగా పేరు కూడా ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పైన ఉన్నటువంటి వాళ్ళు మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రులు ఉంటారు, వాళ్ళు ఏదైనా చెప్తే అది మొత్తం చెక్ చేసి తప్ప ఒప్పో చూసి కరెక్ట్గా ప్రొసీడ్ సార్ అంటాడు. వీళ్ళు వచ్చి అదే చేయాలి ఇదే చేయాలంటే ఎలా చేస్తే ఇబ్బంది, ఎలా చేస్తే ఇబ్బంది, వాళ్ళు క్లారిటీ ఇస్తారు. లైక్ ఆ వేళ ఆయన చెప్పుండొచ్చు కాక, కానీ మనిషి వచ్చేసి ఏంటి, కడప జిల్లాకు చెందినవాడు, యాదవ సామాజిక వర్గం, that means BC, అండ్ అన్నిటికి సంబంధించి ఆనాడు చంద్రబాబు నాయుడు హయాంలో 2019కు ముందు కీలకమైన స్థానాల్లో పనిచేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా కీలకమైన స్థానాల్లో పనిచేస్తున్నాడు. ఎక్కడ కూడా అవినీతి మరక అంటుకోవాలి. అది ఈరోజు చంద్రబాబు గారికి కనిపించింది. అతను జగన్తో క్లోజ్గా ఉంటే ఉండొచ్చు కాక, జగన్ చేసినటువంటి మెచ్చుకుంటే మెచ్చుండొచ్చు కాక, అందులో తప్ప ఒప్ప అతని ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది ఏంటని చూస్తే అతను ట్రాన్స్పరెంట్గా ఉన్నాడు, కరెక్ట్గా ఉన్నాడు. సో అతనిని మనం చీఫ్ సెక్రటరీ నియమించడం వల్ల బీసీలకు వచ్చేసి సానుకూల సంకేతాలు వెళ్తాయి. ఎందుకంటే ఈయనకి సాయి ప్రసాద్ అని చెప్పేసి ఇంకో అతను బాగా టైట్ కాంపిటీషన్ వచ్చింది. ఇక్కడ సాయి ప్రసాద్ వచ్చేసి కమ్మ సామాజిక వర్గం. వాస్తవానికి సాయి ప్రసాద్ వచ్చి 2026 వరకు ఉంది ఆయనకి టెన్యూర్. బట్ ఇక్కడ వచ్చేసి విజయానందకి వచ్చేసి 2025 నవంబర్ వరకే ఉంది tenure. Once Sai Prasad chief secretary ఇచ్చారనుకోండి, 2026 వరకు ఆయన ఉంటారు కాబట్టి 2025లోనే రిటైర్ అవుతాడు కాబట్టి ఇంక విజయానందకి రాదు ఇంకా. సో విజయానందకి ఇప్పుడు ఇచ్చేసి then ఆ తర్వాత ఎక్స్పీరియన్స్ వైజ్ అన్నప్పుడు సాయి ప్రసాదే ఉంటాడు, then ఆయనకి ఇవ్వచ్చు. అప్పుడు సాయి ప్రసాద్ కమ్మ సామాజిక వర్గం. ఇప్పుడు విజయానందన కాదని ఆయన కనుక ఇస్తే చూసారా మళ్ళీ వాళ్ళ కమ్మలకి ఇచ్చుకున్నారని చెప్పి హడావుడి చేసే అవకాశాలు ఉండొచ్చు. అండ్ విజయానంద లాంటి సిన్సియర్ ఆఫీసర్కి చీఫ్ సెక్రటరీ ఇవ్వకుండా పోతే పాపం అన్న ఫీలింగ్ అనేది ఉండొచ్చు. అండ్ విజయానంద సేవలు మనం వాడుకుందాం, గతంలో ఎక్కడెక్కడ ఏమేమి జరగండి, ఏంటి, ఎందుకు అలా చేశారు, ఎందుకు ఇలా చేశారు, మొత్తం క్లారిటీ ఇస్తాడు. కాబట్టి ఓ రకంగా చెప్పాలంటే చాలా లాజికల్గా ఆలోచించి, చాలా ప్రాక్టికల్గా ఆలోచించి, ఎక్కడన్నా ఏదన్నా తెలియకపోతే, ఎక్కడన్నా ఏదన్నా వీళ్ళు కనుగొనలేకపోతే, ఇదిగో సార్ నేను చెప్తాను, అదిగో సార్ అక్కడ ఉంది, సో ఏది ఎలా కనుక్కోవాలో, ఏది ఎలా చేయాలో పక్కా క్లారిటీతో ఉన్నటువంటి వ్యక్తి విజయానంద్ కాబట్టి, అదే క్లారిటీ అంతకుమించి క్లారిటీ ఉన్నవాడు చంద్రబాబు కాబట్టి, సో విజయానంద్ గారు సిఎఫ్గా ఇచ్చున్నారు, చీఫ్ సెక్రటరీగా ఇచ్చున్నారు. ఇది టీడీపీ వాళ్ళకి అర్థం కావాలి, జనసేన వాళ్ళకి అర్థం కావాలి. అండ్ కమ్మ సామాజిక వర్గం ఉన్నటువంటి వాళ్ళు చాలా మందికి తెలియాల్సింది కానీ, ఈవెన్ ఈ వైసీపీ బ్యాచ్ అన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా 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 వాళ్ళందరూ తెలియాల్సింది కానీ, మరలా చెప్పా, చాలా సందర్భాలు చెప్పా. ఫస్ట్ చంద్రబాబు దగ్గరికి ఒక ఆఫీసర్ని పంపారు. ఆ ఆఫీసర్ని పలానా పోస్టులో నియమించాలని అనుకున్నాం. చంద్రబాబు ఫస్ట్ చూసేది వాళ్ళు ఏ క్యాస్ట్ అని చూస్తారు. కమ్మ అంటే ముందు పక్కన పెడతారు. సీరియస్, మీరు నమ్మినప్పుడు ఇదే నిజం, నాకున్న అప్డేట్ అయితే కమ్మ సామాజిక వర్గం పక్కన పెట్టేస్తారు, అంటే వద్దురా బాబు అన్నట్టు. రిమైనింగ్ అన్ని చూసేసి అప్పుడు ఆ కమ్మ సామాజిక అతను కూడా చూస్తే అందరూ అతను బెటర్గా ఉన్నాడు, వర్క్ విషయంలో కావచ్చు, నాలెడ్జ్ విషయంలో కావచ్చు, అన్నింటిలో కూడా అనుకున్నప్పుడు అప్పుడు అతను ప్రయారిటీ ఇస్తారు. అదే వేరే సామాజిక వర్గాలను చూసినట్టయితే వాళ్ళు కనుక ఏ మాత్రం అంటే ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకే ఇస్తారు. మీకు అర్థమవుతుందా? ఏ జగన్మోహన్ రెడ్డి అయితే మాట్లాడితే చాలు రెడ్డి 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 అందరూ పదవించుకుంటా పోయాడు. సలహాదారులు ఏంటి, కార్పొరేషన్ చైర్మన్లు ఏంటి, నామినేటెడ్ పోస్టులు ఏంటి, మంత్రులు ఏంటి, ఇలా చెప్పుకుంటూ పోతే ఓ రయ్యా ఏటు చూడు రెడ్డి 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 రెడ్డి. అయినా సరే కులమూత్ర వైసీపీ పడలా. ఎందుకు ఏంటంటే ఈ జగన్ అంటారు మన చంద్రబాబు కానీ టీడీపీ అంతా దాన్ని హైలైట్ చేయరు. అదే మీరు అబ్జర్వ్ చేయండి, అసలు వాళ్ళు కమ్మ సామాజిక వర్గం కూడా కాదు, కానీ వాళ్ళ పక్కన చౌదరి అని పేరు పెట్టేసి ఆ విజయసాయి రెడ్డి, ఈ జగన్ రెడ్డి చెంచాలు ఎవరో ఒకరు అంటారు, వాళ్ళు హైలైట్ చేస్తారు. ఏమన్నట్టు చూసారా కమ్మ డిఎస్పీలు, చూసారా కమ్మ కలెక్టర్లు, చూసారా Kamma వాళ్ళకే పోస్టులు. సో ఇదో లేదన్నప్పుడు Chandrababu మరి మొదటి నుంచి కూడా క్యాస్ట్ అనేది దూరం ఉండాలని అనుకున్నారు, మనకు తెలియదు. కానీ నేను క్రాస్ చెక్ చేసిన దాని ప్రకారం ఆయన చుట్టూ ఒక వేదిక మీద కూర్చునే ఆయన మంత్రులు కానీ, ఆయన ఒక చోట ఉన్నాడు అంటే ఆ చుట్టూ ఉండే అఫీషియల్స్ కానీ ఆల్వేస్ అండి ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అంత కలబోత. అదే మీరు జగన్ తీయండి, సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి, ఆ తర్వాత చూస్తే మన జగన్మోహన్ రెడ్డి, ఇంకా ఇలానే ఉంటారు మొత్తం ఆల్మోస్ట్. బట్ Chandrababu గారు, కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు, ఆ తర్వాత ఇంకా చాలామంది ఉండే అనగాని సత్యప్రసాద్, ఇలా రకరకాలుగా. మీకు నేను అంటుంది అదే, నేను చాలా ప్రాక్టికల్గా ఏం చెప్తున్నానంటే, ఓ రకంగా Kamma సామాజిక వర్గం వాళ్ళు Chandrababu మావాడిని గొప్పగా చెప్పుకుంటూ ఉన్నా, అదే Kamma సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి పలానా పోస్ట్ కావాలను లేదా నాకు అర్హత ఉందండి అని చెప్పేసి వెళ్ళినా వారిని ఆల్మోస్ట్ పక్కన పెట్టేస్తాడు ఈయన, వద్దులేయా అన్నట్టు, కులముద్ర పడకూడదు అన్నట్టు. ఇక చుట్టుపక్కల వాళ్ళు మొత్తం వెరిఫై చేసి ఇస్తారు, అన్ని వెరిఫై చేసి the best sir ఇతనంటే అప్పుడు చూసి ఓకే అని చెప్పేసి అప్పుడు పోస్ట్ ఇస్తారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఈరోజు విజయానంద్ గారికి ఆ పోస్ట్ ఇచ్చారంటే చీఫ్ సెక్రటరీగా చాలా చాలా ఆలోచించి ఇచ్చున్నారు. నేను సాయి ప్రసాద్ గారే ఈయన తర్వాత అన్నప్పుడు అంతమంగా ఈరోజు అర్థం కావాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినవన్నీ కూడా బయటికి తీయాలన్నా, జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన అక్రమాలన్నీ కూడా బయట పడాలి అన్న విజయానంద్ బెస్ట్ ఆప్షన్. అండ్ రాష్ట్రానికి మేలు జరగాలన్నా విజయానంద్ బెస్ట్ ఆప్షన్ అని చెప్పి Chandrababu అనుకున్నారు కాబట్టి ఆయనకు ఆ పోస్ట్ ఇచ్చారు.